హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము మసాలా పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రుచిగా రావాలంటే టేస్టీగా ఏ టిప్స్ పాటించాలి అనేది చూద్దామండి. ఇదిగోండి, చాలా ఈజీ రెసిపీ మసాలా పన్నీర్ కర్రీ చాలా రుచిగా వచ్చింది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. సాఫ్ట్గా ఉంది పన్నీర్ అనేది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము పన్నీర్ మసాలా కర్రీ చేసుకోవడానికి పన్నీర్నైతే ఇలాగా మీడియం సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆనియన్స్ని ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 టమాటాలను కూడా ఇట్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ పన్నీర్ ముక్కలకి మసాలాలను పట్టిద్దాము. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలను అయితే ఒక గిన్నెలో వేసుకొని దీంట్లోకి మనము ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ వేసుకుందాము. ఇలా వేసుకొని అన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఈ పన్నీర్ని వేయించుకోవడానికి తగినంత నూనె పోసుకుందాము. వేడెక్కాక మనము ఈ పన్నీర్ ముక్కల్ని, మసాలాలు పట్టించిన పన్నీర్ ముక్కల్ని వేసుకొని వేయించుదాం. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇప్పుడు పన్నీర్ ముక్కలైతే మనకి వేగిపోయినాయండి. వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్ వేసుకుందాము. ఇలా వేసి ఈ ముక్కలు మగ్గిందాకా ఉడికించుకుందాము. ఈ ఆనియన్స్, టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలండి. ఇదిగోండి, ఆనియన్స్ టమాటోలు అయితే మనకి మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని వీటిని 10 నిమిషాలు చల్లార్చుకున్న తర్వాత మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇలా ఉడికిన టమాటా ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాము.
ఇలా మెత్తని పేస్ట్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకుందాము. నూనె వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. అలాగే జీడిపప్పు పలుకులను కూడా వేసుకుందాము. వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు వేగిపోయాయండి. ఇప్పుడు ఆనియన్ ముక్కల్ని వేసుకుందాం, కట్ చేసిన ఆనియన్ ముక్కల్ని. ఇప్పుడు ఆనియన్స్ని కొంచెం వేగనివ్వాలండి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు మనము సిద్ధం చేసుకున్న మసాలా పేస్ట్ని, ఆనియన్స్ టమాటా పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలోనే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఈ గ్రేవీ కోసం పోసుకుందాం. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఒక అర స్పూన్ కారం వేసుకుందాము. గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకుందాం. ఇప్పుడు గ్రేవీ కొంచెం చిక్కబడిన దాకా మూత పెట్టుకొని ఉడికించుకుందాము ఒక 10 మినిట్స్. ఇదిగోండి, పన్నీర్ కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇంకా ఒక్క 2 మినిట్స్ ఉడికించుకుంటే ఈ కొంచెం పులుసు కూడా చిక్కబడుతుంది. ఇంకా కొంచెం 2 మినిట్స్ ఉడికించుకుందాం. ఇదిగోండి, పన్నీర్ కర్రీ అయితే మనకి ఉడికిపోయింది. ఇప్పుడు దీని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే మసాలా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.